హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. నిన్న మధ్యాహ్నం నుంచి ఈరోజు ఉదయం వరకు నేను ఏ పనులు చేసుకున్నాను అనేది మీ అందరికీ షేర్ చేస్తూ ఇవాళ కూడా ఒక చిన్న టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందామండి. ఇక నిన్న మార్నింగ్ రొటీను ఆల్రెడీ నేను మీకు షేర్ చేశాను. ఇప్పుడు వచ్చేసి నిన్న మధ్యాహ్నం అంటే నిన్న వంట చేసే టైం దగ్గర నుండి ఈరోజు మార్నింగ్ వరకు కూడా మీ అందరితో సరదాగా ఒక రొటీన్ లాగా మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. నిన్న ఇక ఇంట్లో కూరగాయలు ఏమీ లేవన్నమాట. ఇంకా పప్పు ఉంటే పప్పు పులుసు అయితే చేసేద్దాము అని చెప్పేసి పప్పు పులుసు అయితే చేస్తున్నాను. అండ్ అలాగే అప్పడాలు కూడా వేయిందాము అనుకుంటున్నానండి. ఇంట్లో కాయగూరలు ఏమీ లేనప్పుడు ముఖ్యంగా మన హౌస్ వైఫ్స్కి గుర్తొచ్చే వంటకం ఏదైనా ఉంది అంటే అది పప్పే కదండి. పప్పుని మనం చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటాము. ఈ రోజు నేనైతే పప్పు పులుసు అయితే చేస్తూ ఉన్నాను. ఇక పెరుగు అయితే తోడుకునిందండి. ఎందుకంటే నిన్న మార్నింగ్ పెరుగు తోడెట్టే టైంకి కొంచెం లేట్ అయ్యింది. మార్నింగే సిక్స్ థర్టీ కల్లా పెరుగు తోడు పెట్టేస్తే మధ్యాహ్నానికి చక్కగా తోడుకుని ఉంటుంది. కానీ నిన్న కొంచెం లేట్ అవ్వడం వలన మధ్యాహ్నానికి తోడుకుంటుందో లేదా అని చెప్పేసి అనుకున్నానండి. కానీ బాగానే తోడుకునింది పెరుగు. ఇప్పుడు తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నేను మార్నింగ్ ఈవినింగ్ రెండుసార్లు కూడా పెరుగు అనేది తోడు వేస్తానండి. వంట అయిపోయిన తర్వాత భోజనాలు అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే గడపల్ని అవి కొంచెం క్లీన్ చేసుకుని పసుపు రాసి బొట్లు అవి పెట్టుకోవచ్చు అని చెప్పేసి అనుకుంటున్నానండి. ఎందుకంటే రేపు శుక్రవారం కదా. సాధారణంగా మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, శుక్రవారం పూట మేము గడపలకి పసుపు రాసి బొట్లు అవి పెట్టమన్నమాట. అంటే ఎందుకో తెలియదండి, అమ్మమ్మ వాళ్ళు ఆ చిన్నప్పటి నుంచి గురువారమే నేర్పించారు గడపలకి పసుపు రాసి బొట్టు పెట్టడం కానీ, ఇంటి చుట్టూతో వాకలంతా కూడా గచ్చులు కడగడం అంటారు కదా, అలాగ క్లీన్ చేయడం కానీ, మాపు వేయడం కానీ, ఇవన్నీ కూడా మేము మ్యాక్సిమం గురువారమే చేసేసుకుంటామండి పనులన్నీ కూడాను. టైం వచ్చేసి మూడున్నర అవుతుందండి. ఇక ఎలాగో దసరా కాబట్టి మనం రెగ్యులర్గా నిత్య పూజలు ఎలానో చేసుకుంటూ ఉంటాము. అలానే దసరాలో వీలున్నంత వరకు అమ్మవారికి పూజ కూడా చేసుకుంటూ ఉంటాం కాబట్టి రేపు శుక్రవారం కాబట్టి పూజ అయితే చేసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. మామూలుగానేనండి, అంటే పెద్దగా హడావిడి ఏమీ లేకుండా చక్కగా నాకు వచ్చినట్టు నేను మంచిగా పూజ అయితే చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. మామూలుగా అయితే నాకు కుదిరితే మాత్రం దసరా పది రోజులు కూడా నేను చక్కగా అమ్మవారికి పీఠం వేసుకుని పది రోజులు కూడా చక్కగా నైవేద్యాలు చేస్తూ టెంపుల్కి అయితే వెళ్ళడం నాకు అలవాటు అండి సాయంత్రం పూట. కానీ ఈసారి నాకు కుదరలేదు. కనీసం లాస్ట్ త్రీ డేస్ కానీ ఫైవ్ డేస్ కానీ చేసుకుందాము పూజ అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక ఇప్పుడు వచ్చేసి టైము ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ అయిపోతుందండి. ఈవినింగ్ పని అంతా కంప్లీట్ అయిపోయింది. వంట అది చేసేసాను, భోజనాలు కంప్లీట్ అయిపోయాయి. అలాగే శుభ్రంగా కౌంటర్ టాప్ క్లీన్ చేసాను, డస్ట్బిన్ని క్లీన్ చేసేసాను, సోప్స్ని వాటన్నిటిని కూడా క్లీన్ చేసేసాను. కౌంటర్ టాప్ అంతా కూడా ఒకసారి క్లాత్ ఇచ్చుకుని తుడిచేసాను. అలాగే పొయ్యి పైన స్టవ్ పైన పాలు అయితే పెట్టానండి మా పాప కోసం పాలు. అలానే ఇప్పుడు పెరుగు తోడు పెట్టడానికి పాలు పొయ్యి పైన అయితే పెట్టాను. ఏది ఏమైనా ఇప్పుడు హాలిడేస్ కాబట్టి కొంచెం ప్రశాంతంగా పనులన్నీ కొనసాగుతూ ఉన్నాయండి. అదే ఉదయాన్నే స్కూల్ ఉందనుకోండి, హడావుడు హడావుడిగా పనులన్నీ కంప్లీట్ చేసుకోవటం, హడావుడు హడావుడిగా వంట చేయటం ఇలా ఉంటుంది కదా. పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఒకసారి పాలు కూడా చల్లారాయా లేదా అని చెప్పి చూడడానికి అయితే వచ్చానండి. పాలు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం తోడు పెడితే పాలు గట్టిగా, అదే పెరుగు గట్టిగా తోడుకుంటుంది కదా. ఇక ఇప్పుడైతే కొన్ని పాలు వచ్చేసి పెరుగు తోడు పెట్టేసి, కొన్ని పాలు వచ్చేసి మా పాపకైతే ఇద్దాము అనుకుంటున్నానండి. మా పాపకి ఇదివరకైతే నేను హార్లిక్స్ ఇలాంటివి వేసేదాన్ని, ఇప్పుడైతే వేయట్లేదండి. బెల్లపొడి కానీ, ఒక్కొక్కసారి పసుపు కానీ ఇలాంటివి మాత్రమే ఇస్తూ ఉన్నానండి. ఎప్పుడైనా అప్పుడప్పుడు కావాలి అనుకుంటే మనకి five rupees packet, ten rupees ప్యాకెట్లు ఉంటాయి కదా, అలాంటివి తీసుకొచ్చి ఆ పాలల్లో అయితే కలుపుతూ ఉంటాను. ప్రస్తుతానికైతే ఈరోజు బెల్లపొడే వేద్దాము అనుకుంటున్నానండి. పాలు పోసేటప్పుడు కాసిన పాలు ఒలిగాయి. ఈ పాలు ఏంటంటే ఎప్పటికప్పుడు ఒలిగినప్పుడు ఇలా తడిగుడ్డతో కొంచెం క్లీన్ చేసామనుకోండి నీట్గా ఉంటుంది. తర్వాత చేసుకుందాంలే అని అలా వదిలేస్తే మాత్రం ఆ పాలు పడిన ప్లేస్ అంతా కూడా కొంచెం జిగురు పట్టేస్తుందండి. సరే, ఈరోజు మనం మాట్లాడుకునే ఒక చిన్న టాపిక్ ఏంటి అంటే, మనకి నిజంగా కష్టం వచ్చినప్పుడు, అందులోకి ఆర్థికంగా కష్టం వచ్చినప్పుడు మన వెనకే కొంతమంది ఉంటూ ఉంటారండి. మనకి ఏదైనా హెల్ప్ చేయడానికి కావచ్చు, లేదా మన గురించి తెలిసి వీళ్ళు మంచి వాళ్ళే కదా, ఇప్పుడేదో ఇలాగా ఆర్థిక సమస్యతో బాధపడుతున్నారు కదా అని ఆలోచించే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మనసులో ఆర్థికంగా హెల్ప్ చేద్దాము అనుకున్న వాళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా సరిగా లేకపోవచ్చు. ఇంకొంతమంది ఉంటారండి, ఎప్పుడెప్పుడు వీళ్ళ ఆర్థిక పరిస్థితి దిగజారుతుందా అని చెప్పి చూసేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వీళ్ళంతా ఎక్కడెక్కడి నుంచో రారండి, మన ఇంట్లో నుండే, మన బంధువుల నుండే వస్తూ ఉంటారనమాట. ఇది అనుభవం బట్టి ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది తెలుస్తుందండి. ఏమండి, వయసు పెరిగే కొద్దీ అనుభవం వస్తుందో లేదో కానీ ఖచ్చితంగా ఆర్థికంగా దెబ్బలు తగిలినప్పుడు మాత్రం ఖచ్చితంగా అనుభవం అనేది వస్తుందండి. నిజంగా మనకి ఏదైనా కష్టం వస్తే మన కోసం నిలబడే వాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళని ఎప్పటికీ వదులుకోకూడదండి. మనకి కష్టం వచ్చిందని తెలిసి కూడా తెలియనట్టు నటించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళని పట్టించుకోకపోవడమే బెస్ట్ అండి. అసలు అలాంటి వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇంకొంతమందికి వాళ్ళకి కష్టం ఉంది కదా, ఇప్పుడు మనం వెళ్తే కనుక మనల్ని ఏమైనా హెల్ప్ అడుగుతారేమో అని కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళకి చేయగలిగే సత్తా ఉన్నా కూడా చేయలేరు. ఇంకొంతమందికి మాట సాయం చేస్తే సరిపోతుంది అనుకుంటారు, కానీ ఆ మాట సాయం చేయడానికి కూడా చాలామంది వెనుకాడుతూ ఉంటారు. రోజులు అలా వచ్చేసాయండి. ఇదేమో ఈరోజు మార్నింగ్ అండి. ఈరోజు మార్నింగ్ శుక్రవారం కదా, ఇంకా కొన్ని రంగులు అయితే వేసుకున్నాను ముగ్గు వేసుకొని. మార్నింగ్ లేట్ అయిపోయిందండి. గుమ్మం దగ్గర కూడా ఈరోజు చాక్పీస్తోనే ముగ్గు అయితే వేసేసాను. హాలిడేస్ కాబట్టి కొంచెం లేటుగానే లెగుద్దాము అనుకుని అలారం పెట్టుకోలేదండి. మార్నింగ్ లేచేసరికి సిక్స్ థర్టీ అయిపోయింది. ఇక రాత్రి తోడుపెట్టిన పెరుగు అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి.
ఇలా మనం తోడుపెట్టిన పెరుగు ఫ్రిడ్జ్లో కనుక పెట్టినట్లయితే చక్కగా త్వరగా గట్టిగా తోడుకుంటుందండి. అదే మేగడ అంటారు కదా, ఆ మేగడ చక్కగా వస్తుందన్నమాట వెన్న తీయడానికి. ఇది నేను రాత్రి పాలు కాచేసిన తర్వాత మనం వాటర్ పట్టుకుంటాం కదండి, తర్వాత అనవసరమైన నీళ్లు మనకి పక్కన గొట్టంలోంచి వచ్చేస్తూ ఉంటాయి కదా ప్యూరిఫైయర్ నుండి, ఆ నీళ్ళని వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి ఆ పైపు కింద ఈ పాలు కాచినటువంటి పాత్ర పెట్టాను అనమాట. మొత్తం నానిపోయిందండి వాటర్ వెళ్ళి, చక్కగా ఇప్పుడు ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే పెరుగు తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. సరే, ఇప్పుడు మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే ఆల్రెడీ మాట్లాడుకుంటూ ఉన్నాం కదండి. సాధారణంగా మనకి హెల్ప్ చేద్దాం అనుకునే వాళ్ళ దగ్గర ఆర్థికంగా మనీ వాళ్ళకి ఇబ్బంది ఉండొచ్చు. అలాగే ఆర్థికంగా ఇబ్బంది ఏమీ లేని వాళ్ళు హెల్ప్ చేయాలని రూల్ కూడా ఏమీ లేదండి. కాకపోతే ఏంటంటే బంధువులు కదా అని ఏదో ఒక భరోసా కోసం ఎవరైనా ఎదురు చూస్తూ ఉంటారు. ఈ రోజుల్లో అసలు ఒకళ్ళ గురించి ఎదురు చూడడం కానీ ఒకళ్ళ గురించి ఆలోచించడం కానీ రెండూ తప్పే అయిపోతున్నాయండి. మనం మంచికే అని చెప్పేసి ఒకళ్ళ గురించి ఆలోచించి పోనీలే వీళ్ళు మనకి ఆ మంచి వాళ్ళు కదా, చాలా రోజుల నుంచి తెలుసు కదా అని చెప్పేసి మన దగ్గర మనీ లేకపోయినా పక్క వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా ఆర్థికంగా కొంచెం హెల్ప్ చేయడానికి ట్రై చేసి మధ్యలో ఉన్నాం అనుకోండి, మనమే ఇరుక్కుపోతూ ఉన్నాం కదా. ఇటు మనీ ఇచ్చిన వాళ్ళ చేత చెప్పు దెబ్బలు తినాల్సి వస్తుంది, అటు మనీ తీసుకున్న వాళ్ళ దగ్గర కూడా చెప్పు దెబ్బలు తినాల్సి వస్తుంది కదా. ఈ రోజుల్లో మనీ ఇప్పించిన వాళ్ళకి మనీ ఇచ్చిన వాళ్ళకి మధ్యలో కూడా ఉండడం తప్పేనండి. దాని వలన లేనిపోని టెన్షన్లు అనవసరంగా పెట్టుకున్నట్టు కూడా అవుతూ ఉంటుంది. కాబట్టి ముందు మనకున్నంతలో మనం మంచిగా ఎలా ఉండాలి అనే దాని గురించి ఆలోచించాలండి. ఆ తర్వాత పక్క వాళ్ళ గురించి ఆలోచించవచ్చు, తప్పులేదు. ఎందుకంటే ఈ రోజుల్లో పుణ్యం కొలిది మన వాళ్ళే కదా, కాస్త హెల్ప్ చేద్దామనో మాట సాయం చేద్దామనో ముందుకెళ్ళామనుకోండి, మన చేత హెల్ప్ చేయించుకున్న వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా? సహాయం పొందే వరకు ఒక రకంగా ఉంటారండి, సహాయం పొందిన తర్వాత మరొక రకంగా ఉంటారనమాట. ఇది నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్మోస్ట్ చాలామంది ఫేస్ చేసేటటువంటి ఒక ప్రాబ్లమే అయి ఉండొచ్చండి. ఒక్కొక్కసారి ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే ఇలాంటి పొరపాట్లు చేసేస్తూ ఉంటామండి. అంటే మనకి తెలియకుండానే కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని పొరపాట్లు చేసేస్తూ ఉంటాము. అంటే ఉదాహరణకి మన దగ్గర ఒక పదివేలు ఉన్నాయండి. ఆ పదివేలని మనం ఏం చేస్తామంటే దాచుకుందాము అనుకుంటాము. కానీ ఒక్కొక్కసారి మనకి ఇంట్లో ఎలాంటి అవసరం వచ్చినా సరే ఆ పదివేలే కనిపిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఆ పదివేలనే యూజ్ చేస్తాము. ఒక్కొక్కసారి ఏంటంటే మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా మనీ అడుగుతారు, పోనీలే అని చెప్పి ఇస్తాం, మన ఇంట్లో వాళ్ళే కదా, మనకు తెలిసిన వాళ్ళే కదా అనేసి డబ్బులు ఇస్తామండి. డబ్బులు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చేవాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళకి అవసరం తీరిపోయింది. ఇక్కడ పదివేలు ఉదాహరణకు చెప్తున్నానండి. వాళ్ళు ఎలా అంటారంటే, ఆ ఇచ్చావులే బోర్డు పదివేలు, ఆ పదివేలు మేము చూడలేదా అని చెప్పి అడుగుతూ ఉంటారనమాట. ఇలాంటివి విన్నప్పుడు భలే నవ్వు వస్తుందండి. మరి ఆ పదివేలు లేకే కదా అడిగి తీసుకెళ్లారు అని చెప్పేసి మనం తిరిగి అన్నాం అనుకోండి, వాళ్ళు తీసుకోగలరండి? ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే సాధారణంగా ఇంట్లో ఒక హౌస్ వైఫ్ ఉంది అంటే ఎక్కువగా మనీని పోగు చేయడానికి చూస్తూ ఉంటాం కదా. అలా రూపాయి రూపాయి దాచుకుని ఒక పదివేలు అయ్యాయండి. ఇప్పుడు ఉదాహరణకు మీకు ఒకటి చెప్తాను. మొన్న కామెంట్ సెక్షన్లో అడిగారండి, ఎప్పుడు పిసింతనమే చేస్తూ ఉంటావా అని చెప్పేసి మా వాళ్ళు అంటూ ఉంటారు అనేసి అన్నాను కదా. ఒక కామెంట్ సెక్షన్లో అడిగారనమాట. ఏమనంటే, మీరు మీ వాళ్ళకి అవసరమైతే మనీ ఇస్తారా, ఇప్పుడు మీ అక్కకి ఏదైనా అవసరం ఉంది, మీరు కావాలి అంటే మనీ ఇస్తారా ఇవ్వరా అని అడిగారండి. ఏమండి, నేను ఎప్పుడూ కూడా ప్రతి రూపాయి దాచడానికే ట్రై చేస్తూ ఉంటాను. నా దగ్గర మా వాళ్ళందరూ నన్నే పిసిందంటారు, మా ఇంట్లో అందరూ కూడా పిసిందాయి పిసిందాయి అంటారు. అలా అన్న ప్రతి ఒక్కళ్ళు కూడా నా దగ్గర నుండి మనీ తీసుకెళ్ళిన వాళ్ళేనండి. ఎందుకు ఇవ్వం, ఇస్తాం, ఇంట్లో వాళ్ళే కదా, మళ్ళీ తిరిగి ఇచ్చేస్తారా అన్న ఉద్దేశంతో ఇస్తాం, తప్పేమీ కాదు కదండి. సరే, మళ్ళీ టాపిక్ ఎటో వెళ్ళిపోతుందండి. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలండి. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఒక్కొక్కసారి టైం అండి, మనం ఏం చేయలేము. మన ప్రమేయం లేకుండా మాటలు పడుతూ ఉంటాము, మన ప్రమేయం లేకుండా ఇంకా చెప్పాలంటే మన డబ్బులే పోగొట్టుకుని మనమే తిట్లు తింటూ ఉంటామండి. ఒక్కొక్కసారి టైం అంతే. కాకపోతే ఒకటి, ఒకసారి మనకి ఆర్థికంగా ఇబ్బంది కనుక వచ్చింది అనుకుంటే కనుక ఎవరు ఎలాంటి వాళ్ళు అన్న విషయం ఖచ్చితంగా తెలుస్తుందండి. ఎవరు అయిన వాళ్ళు, ఎవరు కాని వాళ్ళు, ఎవరు బంధువులు, ఎవరు పరాయి వాళ్ళు, బంధువులే ఎన్ని రకాలుగా కాల్చుకు తింటారు, ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదనుకోండి. ఇక ఈరోజు మా టిఫిన్ వచ్చేసి పూరి అండి. ఇక ఈరోజు నైవేద్యం కింద కొంచెం సేమియా ప్రసాదం అయితే చేసుకున్నాను. పూజ కూడా చాలా చక్కగా కంప్లీట్ చేసుకున్నానండి. మా ఇంట్లో ఏంటంటే ఒకరికి పూరీలు పొంగితే నచ్చుతాయి, ఒకరికి మెత్తగా ఉంటే నచ్చుతాయి అన్నమాట. మా పాపకు కానీ మా వారికి కానీ. ఈరోజైతే టిఫిన్ అయితే పూరీ చేశానండి. అలానే పూరీలోకి బొంబాయి చట్నీ అంటారు కదా, బొంబాయి చట్నీ అయితే చేశాను. సాధారణంగా ఆదివారం మాత్రమే మా ఇంట్లో ఆయిల్ ఫుడ్ ఉంటుంది. ప్రస్తుతం ఇప్పుడు ఎలాగా హాలిడేస్ కాబట్టి నిదానంగా పనులు చేసుకోవచ్చు కాబట్టి ఈ రోజైతే పూరీ చేద్దాము అని చెప్పేసి పూరీ అయితే చేసేసాను అనమాట. నేనైతే పూరీ పిండిలో ఓన్లీ గోధుమ పిండి మాత్రమే వాడతానండి. మైదా పిండి కానీ అలానే వంట సోడా కానీ ఇలాంటివి ఏమీ వాడను. ఇదిగోండి ఇలా రెండు రకాలుగా వేస్తానండి. మా ఇంట్లో ఉండేది ముగ్గురమే అయినా ఒకరికేమో పూరీలు పొంగితే నచ్చుతాయి అన్నమాట, ఒకరికేమో పూరీలు మెత్తగా ఉంటే నచ్చుతాయి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళకి వండి పెట్టడం మన ధర్మమే కదా. అందులోకి మన హౌస్ వైఫ్స్ ఎలా ఆలోచిస్తారంటే పిల్లలకి అలానే హస్బెండ్కి నచ్చినట్టు వండడానికి ఇష్టపడుతూ ఉంటారు కదా. ఇక నిన్న రాత్రి అయితే కూర్చుని గోంగూర అయితే ఒలిచేసామండి. ఈరోజు గోంగూర పచ్చడి రైసు చేద్దాము అనుకున్నాను, కానీ మా వారు గోంగూర పులావ్ చేయమని అడిగారనమాట. ఇక అంతకన్నా భాగ్యం ఏముంటుంది అని చెప్పేసి గోంగూర పులావ్ అయితే చేద్దామనేసి ఆల్రెడీ రైస్ అయితే కడిగేసి పెట్టేశానండి. ఆ రైస్ని మళ్ళీ వేస్ట్ చేయడం ఇష్టం లేక దానిలో కొంచెం మసాలా వేసేసి కొంచెం మసాలా రైస్ కింద అయితే తాలింపు వేసేద్దాము అనుకుంటున్నాను. మరొక దాంట్లోకేమో గోంగూర పులావ్ తాలింపు పెడుతున్నానండి. అలాగే గోంగూర పచ్చడి కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నిన్న ఇరవై రూపాయలకి ఆరు గోంగూర కట్టలు అయితే వచ్చాయండి. రెండు కట్టలు గోంగూర పులావ్ తాలింపు పెడదాము అనుకుంటున్నాను, మిగిలింది పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి. గోంగూర పులావ్ అనేది చాలా ఈజీగా తాలింపు పెట్టేసుకోవచ్చండి. మామూలుగానేనండి, పులావ్లాగే మామూలుగా మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, క్యారెట్ ముక్కలు అన్నీ వేసేసుకుని మసాలా దినుసులు అన్నీ వేసుకుని అవన్నీ మంచిగా వేగిన తర్వాత పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ కూడా వేసుకుని సేమ్ అండి మనం కుక్కర్లో రైస్ ఎలా అయితే పెట్టుకుంటామో ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు వేసుకుని రైస్ అయితే తాలింపు పెట్టేసుకోవడమేనండి. ఇంతే గోంగూర పలావ్ చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు నవరాత్రులు కాబట్టి ఈ పది రోజులు నాన్ వెజ్ తినం కాబట్టి వెజిటేరియన్లోనే ఇలా రకరకాలుగా ఇంట్లో చక్కగా వంట చేసి పెడదాము అనుకుంటున్నాను. ఇంకెలాగో మా వారు అడిగారు కాబట్టి ఆయనకి చేసి అయితే ఇస్తున్నానండి. గోంగూర పలావ్ చాలా ఈజీ, చాలా టేస్ట్ కూడా ఉంటుందండి, బాగుంటుంది. ఇందులో కొంచెం పెరుగు పచ్చడి కలిపేసుకుంటే సరిపోతుందండి. కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే గోంగూర పులావ్ అయితే అయిపోయినట్టేనండి. ఒక పక్కనేమో గోంగూర పచ్చడికి అని చెప్పేసి గోంగూరని ఉక్కబెడుతున్నాను. ఇక గోంగూర పలావు కూడా ఉడికిపోయిందండి. ఇక ఈ వీడియో ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.